మాట్లాడినప్పుడు లేదా మనకన్నా సీనియర్స్ మాట్లాడినప్పుడు వింటాం. ఎవరో బయట నుంచి వచ్చిన వ్యక్తి నేను ఇప్పుడు గంట రెండు గంటలు మాట్లాడితే మీరు వినరు అని చెప్పి నేను మాట్లాడదలుచుకోలేదు, నేనేమి చెప్పదలుచుకోలేదు, మోటివేట్ చేయదలుచుకోలేదు. ఆ లోపలికి వస్తూ నేను అక్కడున్న ఈ వాళ్ళు ఉంటారు కదా, సర్వ్ చేస్తారు కదా టీ స్నాక్స్, వాళ్ళని అడిగా టీ బ్రేక్ ఎన్నింటికి అని. వాళ్ళు ఏ టైం చెప్పారు తెలుసా మీకండి? ఫైవ్ ఓ క్లాక్ అన్నారండి వాళ్ళు. ఇప్పుడు టైం ఎంత అయిందండి? అంటే మన టైం ఎంత ఉందండి? అరగంట ఉందండి. నేనైతే ఏమంటానంటే అరగంటే మాట్లాడుకుందామండి, సమయం లేదు మిత్రమా, మరణమా శరణమా అంతే. అందుకని ఎప్పుడు వచ్చావు కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అన్నది పాయింట్. నాకు తెలిసినంత వరకు ఈ సాయంత్రం నాలుగున్నరకి మనం మాట్లాడుతున్నప్పుడు మీలో మూడు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకటి, తప్పదా ఇప్పుడు వినాలా, వెళ్ళిపోయే టైంలో ఈయన తీసుకొచ్చారు ఒకరు. ఇక రెండు, అరే నువ్వు మాట్లాడుకో, నీకు నాకు సంబంధం లేదు, నా వాట్సాప్ నేను చెక్ చేసుకుంటూ ఉంటాను, నీ టాక్ నువ్వు చేసుకుంటూ ఉండాలి. అసలు మీరు నమ్మరండి, వాట్సాప్ చెక్ చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వెనకాల చూడండి కావాలంటే ఎంతమంది ఉన్నారు అసలు. ఇక మూడవది, అరగంట భరిద్దాంలే, మధ్యలో ఏదో ఒక ఫోన్ రాకుండా పోతుందా, రాకపోయినా సరే వచ్చినట్టుగా నటించకుండా పోతామా అని కొందరండి. నిజంగా చెప్తున్నానండి, మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫోర్ థర్టీకి దాకా వచ్చినప్పుడు మొత్తం మీ సారమంతా వీళ్ళు పిండేసినప్పుడు నేనేం చేయాలండి? అందుకు ఏం చేద్దామంటే అరగంట సేపు ఒక అన్నయ్య తమ్ముడితోనో చెల్లయితోనో మాట్లాడుతున్నట్టుగాను, ఒక వెల్ విషర్ ఒక ఆత్మీయుడు ఒక ఆత్మీయురాలతో ఆత్మీయుడితో మాట్లాడుతున్నట్టుగాను ప్రపంచాన్ని మర్చిపోయి మనలో మనం సరదాగా హాయిగా సింపుల్గా కొన్ని మాటలు మాట్లాడుకుందాం అంతే, అంతకుమించి ఏం చేయొద్దు. కానీ అప్పుడప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే, వంశీ గారు సెంటీమీటర్ కిలోమీటర్ దూసిపోతున్నారండి ఇక్కడ. ఇంకా మోటివేషన్ ఎందుకు, ఇంకా నేను ఇంకా చెప్పలేదు. మధ్య మధ్యలో ఏం చేయాలండి? దాంతోపాటు ఇంకోటి కూడా చేద్దామండి, వింటున్నట్టుగా నటిద్దామండి, వినద్దండి, వింటున్నట్టుగా నటిద్దాం. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఈ ప్రపంచంలో ఎవరో మోటివేట్ చేయడం జరగదు. ఉదయం లేవడానికి ఎవరైనా మోటివేట్ చేస్తారా? మధ్యాహ్నం భోజనం చేయడానికి ఎవరైనా మోటివేట్ చేస్తారా? సాయంత్రం సాయంత్రమో మరొకటి సినిమాకి వెళ్ళడానికి, పుష్ప టూ రిలీజ్ అయితే ఫస్ట్ షోకే వెళ్ళడానికి ఎవరు చేస్తారు? చాటింగ్ చేయడానికి గర్ల్ ఫ్రెండ్ తోటి లేదా బాయ్ ఫ్రెండ్ తోటి. నేను మాట్లాడుతుంది పెళ్ళైన వాళ్ళ గురించి అండి. సొసైటీ మారిపోయిందండి. నాకు వీలుగా కుర్చీ వేయించండి ఇక్కడ మధ్య మధ్యలో. సో అందుకని నేనేమంటానంటే సరదాగా ఒక అరగంట పావు గంట మంచి మాటలు కాకుండా సరదా మాటలు మాట్లాడుకుందాం, ఓకేనా? ఎలాగో సరదా మాటలు మాట్లాడుకుంటాను కాబట్టి టార్గెట్లు, ప్రమోషన్లు, ఎమోషన్లు ఇవే వద్దండి. నేను మధ్య మధ్యలో కొన్ని పాయింట్లు చెప్తానండి. నీలో నీకు తెలిసి నాకు తెలిసి నువ్వు ఉంటాడు. ఇక్కడ నువ్వు అనే పదం వాడుతున్నాను, దయచేసి మిమ్మల్ని తక్కువ చేయడం కాదు, ఎవరికి వాళ్ళకి ఇవ్వాలి. మీరని అనాలి నిజానికి, సభా మర్యాద అది. బట్ ఎవరికి వాళ్ళు నాలో నాకు తెలిసిన నీకు తెలిసిన నేను ఉంటాను. తిరిగేద్దాం. నీలో నీకు తెలిసిన నాకు తెలిసిన నువ్వు ఉంటావు. అర్థమైంది ఈ స్టేట్మెంట్ అండి? అర్థం కాకపోతే కంగారు పడకండి, ఇది పెద్ద మహా పజిలేం కాదు. సెకండ్ స్టేట్మెంట్కి వెళ్దాం. నీలో నీకు తెలియని నాకు తెలిసిన నువ్వు ఉంటావు. ఇది అర్థమైందండి? నీలో నీకు తెలియని నాకు తెలిసిన నువ్వు ఉంటావు. అందుకనే మీలో పెళ్ళిళ్ళై పిల్లలుంటే మనం ఒక స్టేట్మెంట్ అంటామండి, మా వాడండి చదవడు కానీ చదివితే మంచి మార్కులు వస్తాయండి అంటాం. కావాలంటే గమనించండి, వీడు చదవడు, ఆడు చదివితే మంచి మార్కులు వస్తాయని ఆడికి తెలియదు, మనకి తెలుసు. నీలో నీకు తెలియని నాకు తెలిసిన నువ్వు ఉంటావు. తిరిగేసినా పర్లేదు, నాలో నాకు తెలియని నీకు తెలిసిన నేను ఉంటాను. ఈ రెండో స్టేట్మెంట్ కూడా అర్థం కాకపోతే వచ్చే నష్టం లేదండి. మూడవ స్టేట్మెంట్ చూద్దామండి. నీలో నాకు తెలియని నీలో నీకు మాత్రమే తెలిసిన ఒకడు ఉంటాడండి. ఆడండి అసలైనోడు. నా నీలో నాకు కూడా తెలియని నీకు మాత్రమే తెలుసు. అందుకని మీరు గమనించారో లేదో, ఇంతమంది దాదాపు ఐదు వందల మంది ఉన్నారనుకుంటే ఐదు వందల మంది వింటారా? ఎందుకు వింటారండి? కొంతమంది ఇలా కూర్చుంటారండి, చెప్పరా. కొంతమంది అండి చెప్పు. కొంతమంది ఇంకా దారుణం అండి, నీ పనులు చూసుకో, నాకు చాట్ జీపీటీ ఉంది. నీలో నీకు మాత్రమే తెలిసి నాకు తెలియని నువ్వు ఉంటావు. వీలైతే రోజుకి ఒక్కసారైనా ఒక్క అరగంటైనా పావుగంటైనా వాడితో మాట్లాడు, వాడితో మాట్లాడు. ఒక సాయంత్రం పూట నాలుగున్నరకి నాకు మైక్ ఇచ్చిన తర్వాత ఎంతసేపు మాట్లాడాలని అడిగినప్పుడు గంట సేపు మాట్లాడాలి సార్ అని మీరు చెప్పినప్పుడు గంట సేపు మాట్లాడడం కదా, నాలుగు పీపీటీలు వేసే మాట్లాడచ్చు. ఇక్కడ మాత్రమే నిలబడి I'm so privileged, I'm so happy, ఇది S B I life, you know pretty well అని కూడా మాట్లాడచ్చు. నా గొంతు అరిగిపోకుండా, నా బాడీ కదిలిపోకుండా. అది సినిమా, నాకు ఆ సినిమా పేరు గుర్తురాదు కానీ ఏంట్రా మా నాన్న ఒళ్ళు కదలకుండా భూమి అదరకుండా అన్నట్టుగా కూడా మాట్లాడచ్చు. ఎలా మాట్లాడాను అనే దాన్ని బట్టి ఉండదండి. కానీ నాలో ఒకటి చెప్తాడు నాకు, నీకు తెలీదు వాడు, నా పాయింట్ మీకు అర్థమైంది. వాడు చెప్తుంటాడు లోపల నుంచి, రేయ్ సరిగ్గా మాట్లాడలేదు, ఒరేయ్ నిజాయితీగా పని చేయటం లేదు, ఒరేయ్ నీలో ఉన్న నిద్రాణమై ఉన్న శక్తిని బయట తీయటం లేదు, ఒరేయ్ నువ్వు చేస్తున్నావురా, తప్పు చేసేస్తున్నావురా అని వాడు చెప్తాడు. అందుకు రోజుకి ఒక అరగంట అయినా నీలో నీకు మాత్రమే తెలిసిన వాడితోటి మాట్లాడితే చాలా కబుర్లు చెబుతాడండి. అందుకని వాడితో మాట్లాడదాం. నేను మొదట ఏమన్నానంటే నీకు తెలుసు నాకు తెలుసు నువ్వు, రెండేమన్నానంటే నాకు తెలిసి నీకు తెలియని నువ్వు, మూడేమన్నానంటే నీకు తెలిసి నాకు తెలియని నువ్వు అన్నానండి. నాలుగో వాడి గురించి చెప్తాను సార్, మీరు నమ్మరు. అందరూ ఒకసారి చూడండి. ఎప్పుడు రండి ఇలాంటి సెమినార్లు.